Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము పదమూడవ వచనము నుండి పదహారవ వచనం వరకు చదువుదాం. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనను నేను ఎన్నడూను తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండో మారు ఆ శబ్దం అతనికి వినబడెను. ఇలాగున ముమ్మారు జరిగెను. వెంటనే ఆ పాత్ర ఆకాశమునకు ఎత్తబడెను. ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. అపోస్తుడైనటువంటి పేతురు గారు మిద్దె మీదకెక్కి ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా ఆత్మవశుడై పరలోకము నుండి గొప్ప దర్శనాన్ని అతడు పొంది, ఆ దర్శనము ద్వారా దేవుడు అనేకమైన విషయాలు పేతురుకు బోధించిన ఈ సందర్భాన్ని మనము ధ్యానము చేస్తూ ఉన్నాం. మిద్దె అనుభవమును గూర్చి మనము ధ్యానము చేస్తున్నాం. మిద్దె ప్రార్థనా జీవితానికి సాదృశ్యమని, రెండవదిగా మిద్దె సహవాసానికి గుర్తుగా ఉంది. పరిశుద్ధ గ్రంథములో నుండి సమూయేలు మొదటి పుస్తకము ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి కొన్ని వచనాలు చదువుదాం. పట్టణస్థులు ఉన్నతమైన స్థలము మీద నుండి దిగుచుండగా సమూయేలు సౌలుతో మిద్దె మీద మాట్లాడుచుండెను. సమూయేలు గొప్ప ప్రవక్తయున్నాడు. సమూయేలు మిద్దె మీద ఉన్నప్పుడు సౌలు అనేటువంటి వ్యక్తి, ఇతడు బెన్యామీను గోత్రమునకు చెందిన కీషు యొక్క కుమారుడు సౌలు. తన తండ్రి యొక్క గార్ధాభములను పోయినప్పుడు వాటిని వెతుకుచు వెలుచు ఉండగా ఈ ప్రాంతములో ఒక దైవజనుడున్నాడని, అతడు దేవుని పక్షముగా చెప్పిన మాటల్లా నెరవేరుతుందని, అతని యొద్దకు వెళితే సమాచారం తెలుస్తుందని చెప్పినప్పుడు ఈ సౌలు సమూయేలు దగ్గరికి వెళ్ళినప్పుడు సమూయేలు వారిద్దరూ మిద్దె మీద ఉన్నప్పుడు సమూయేలుతో దేవుడు మాట్లాడినప్పుడు సమూయేలు అంటాడు, పనివారిని పంపించేసి నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి వారిద్దరూ కూడా ఆ మిద్దె మీద సహవాసము కలిగి ఉండగా దేవుడు ఉన్నతమైన కృప సౌలు ఎడల దేవుడు కలగచేస్తాడు. సౌలు ఎన్నికలేని స్వల్పమైన గోత్రములో నుండి, అల్పమైన కుటుంబము నుండి దేవుడు సౌలును ఇశ్రాయేలులకు ప్రప్రథమైనటువంటి రాజుగా దేవుడు అతనిని అభిషేకిస్తాడు. దేవుడు సౌలు ఎడల తన ఉచితమైన కృపనిచ్చి సౌలును రాజుగా హెచ్చించి సౌలు జీవితంలో దేవుడు గొప్ప అభిషేకాన్ని ఇచ్చి దేవుడు తన ఆత్మ చేత నింపడమే కాకుండా ఇతడు కూడా ప్రవక్తలలో ఒకడు అనేటువంటి సాక్ష్యమును పొంది ఆ సమయం అందే సౌలు సమూయేలుతో సహవాసం కలిగి అతడు తిరిగి వెళ్ళుచు ఉన్నప్పుడు సౌలు జీవితంలో దేవుడు క్రొత్త మనస్సును దేవుడు తనకి అనుగ్రహిస్తాడు. ఇంతగా దేవుడు సౌలును హెచ్చించాడు. సౌలు గాడిదల సహవాసము నుండి ఇశ్రాయేలు యొక్క జనాంగాన్ని నడిపించే గొప్ప పరిశుద్ధ సహవాసానికి దేవుడు అతన్ని నాయకుడిగా ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఇలాంటి సౌలు దేవుడిచ్చిన కృప, దేవుడిచ్చిన సహవాసాన్ని అతడు నిలబెట్టుకోలేక సౌలు మిద్దె అనుభవము నుండి దిగిపోయిన కారణము చేత సౌలు జీవితములో దేవుని యొక్క ప్రణాళిక నుండి త్రోసివేయబడి తన అవిధేయత వలన, తనలో ఉన్నటువంటి ఆ దురాశ వలన, తనలో ఉన్నటువంటి అసూయ చేత అతడు దైవాత్మ కలిగిన వాడై ఉండవలసిన వాడు దురాత్మ చేత పీడింపబడేటువంటి స్థితిలోనికి నెట్టివేయబడ్డాడు. అంత మాత్రమే కాదు గాని ఇశ్రాయేలుల యొక్క రాజ్యము మీద నుండి దేవుడు అతన్ని రాజుగా తృణీకరించాడు. పరిశుద్ధుడైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు అల్పులమైన మనకి తనతో సహవాసాన్ని దేవుడు కలగచేస్తే ఈ ఉదయకాలము సౌలు వలె అనేక మంది యోగ్యత లేకపోయినా, అర్హత లేకపోయినా, ఎన్నిక లేకపోయినా దేవుడు తన ఉచితమైన కృపతో పాపులమైన మనలను ప్రేమించి తన కుమారుని యొక్క సహవాసానికి పిలిస్తే ఈ దినాన్న చాలా మంది సహవాసము నుండి, పరిశుద్ధుల సహవాసము నుండి, సంఘ సహవాసము నుండి దూరమైపోయిన వారు మిద్దె నుండి దిగిపోయినటువంటి అనుభవంలోనికి అనేక మంది నెట్టివేయబడుతున్న ఈ కాలంలో ఎందుకు సహవాసానికి దూరమైపోతున్నాం, ఎందుకు సహవాసానికి దూరమయ్యామంటే మన జీవితంలో దురాశ, ధనాపేక్ష, లోక సంబంధమైనటువంటి క్రియలు మనల్ని సహవాసానికి దూరం చేస్తూ ఉండగా ఈ ఉదయకాల ధ్యానాంశము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మరొకసారి మనల్ని అందరినీ కూడా సహవాసానికి పిలుస్తూ ఉండగా ఎక్కడ పడిపోయామో, ఎక్కడ దిగిపోయామో, ఎక్కడ జారిపోయామో, ఎక్కడ మిథ్య అనుభవాన్ని పోగొట్టుకున్నామో ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుని ఈ ఉదయకాలము మనందరము కూడా ఆత్మానుసారంగా ప్రారంభించిన మనము శరీరానుసారంగా సౌలు వలె ముగించడము కాదు గాని ఆత్మానుసారంగా ప్రారంభించిన మనము ఆత్మానుసారంగానే ముగించవలసిన వారమై ఉన్నాం. ఉదయకాలము ఆదిమ క్రైస్తవ సంఘం వారి యొక్క సహవాసం సంఘాన్ని నిర్మించింది. వారి యొక్క సహవాసం పవిత్రమైనది. వారి యొక్క సహవాసం వారి జీవితాలలో సంతోష సమాధానాలను కలగచేసింది. కనుక మనందరము కూడా అట్టి సహవాసము కలిగి ఉండడానికి దేవుడు మనకి తోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. మీ ఉన్నతమైన ప్రణాళిక, మీ ఉన్నతమైన కార్యములు వారి జీవితాల్లో మీరు జరిగించమని, ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యాలు చేయమని, ఎవరు సహవాసంకు దూరం అయిపోయారు అట్టి వారందరినీ మీరు ఈ ఉదయకాలము దర్శించి మరలా మేమందరము సహవాసము కలిగి ఆ నిత్య రాజ్యములో చేరు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని, మీ చిత్తము మా అందరి ఎడల జరిగించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.